పురాణాపూల్ సంబంధించినటువంటి పురాణ టెంపుల్ ఏదైతే ఉందో, అక్కడ ఉన్నటువంటి శివాలయం ఏదైతే ఉందో, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అన్నా కూడా జల దిగ్బంధంగా మారింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలంతా కూడా శివాలయాన్ని రోజు దర్శించుకుంటాం, కానీ ఈ రోజు నీట మునిగిందని చెప్పే ఆ వార్తలు విని మేమంతా కూడా హుటాహుటని వచ్చామని చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, ఆ భారీ వర్షాల కారణంగా కొన్ని రోజులుగా వర్షాల కారణంగా ఈ టెంపుల్ మునిగింది, ఎప్పుడైనా జరిగిందా లేదంటే ఇప్పుడే జరిగిందా?
ఇప్పుడు ఇంతకు ముందు ఇరవై ఏడాది ముందుగా జరిగిన ఉండే, ఇప్పుడు బీస్ ఒక ఏడాది ముందు ముందుగా ఉండే, ఇప్పుడు ఏడాది అయినాక ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయింది. ఇది మొత్తం మునిగిపోయింది. డైలీ మేము వస్తాం ఇక్కడ పూజ పూజ చేయనీకే వస్తాం మేము. సో గంగమ్మ ఏమో ఏముంటుందంటే శివాలయాన్ని ముట్టుకొని పోతుంది రెండు ఏడాది మూడు ఏడాదిలా. ఇది ఇప్పుడు జర ఎక్కువ అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు జర ఎక్కువ అయింది. సో దానికోసం ఇబ్బంది ఏం లేదు, ఒక రెండు మూడు దినాలు అయితే నార్మల్ అయిపోతుంది. ఇది పాత పాత శివాలయ మందిర్ ఇది. శివాలయ ఘాట్ అంటే పురానా ఫుల్ ఫేమస్ ఫేమస్ మందిర్ ఇది నడుస్తుంది. ఇది దానికి ఏం ఇబ్బంది అన్న లేవు. ఇప్పుడు లోపల మహారాజు ఉన్నాడు. రెండు మూడు కుక్కలు పోయినాయి, ఒక కుక్క ఉండే మహారాజు ఉన్నాడు లోపల. ఇప్పుడు తీస్తారు ఏం చేస్తారు ఏం
మహారాజ్ ఎవరు? మహారాజ్ ఎవరు?
పండిత్ పండిత్ లో లోపల చూస్తాడు, పూజా పాట ఇట్లా అన్ని సాఫ్ గుట్లా చేసుకుంటాడు. ఆయన లోపలనే ఉన్నాడు. ఆయన
ఎంతమంది ఉండొచ్చు లోపల? ఎంతమంది ఉండొచ్చు లోపల?
ఆయన ఫ్యామిలీ ఉన్నది, కుటుంబం నాలుగైదు మనుషులు ఉంటారు, కుటుంబం ఉంటుంది ఆయన. ఇంకా వాళ్ళ కుటుంబం ఉన్నది, వాళ్ళు ఉన్నారు. ఇంకా ముగ్గురు జెంట్స్ ఒక లేడీస్ ఉన్నదంట.
ఎలా చేస్తారు సార్? అంటే గతంలో కురిసినటువంటి వానలకు గతంలో కురిసినటువంటి వానలకు ఈ
ఫస్ట్ టైం ఇట్లా అయింది, వర్షం చాలా వచ్చుట్లా మనుషులు చాలా మునిగిపోతుర్రు. ఇప్పుడు కొట్టుకొస్తున్నాయి అంతా చెత్త చెదరం మొత్తం గలీజ్ మొత్తం కొట్టుకోపోతుంది. సంవత్సరానికి ఒకసారి ఎప్పుడైనా ఒకసారి అవుతుంది, కానీ ఇంత ఎప్పుడు కాలేదు. ఈ ఫస్ట్ టైం ఇట్లా నిండింది. ఇది ఈ ఫస్ట్ టైం ఇంత వర్షం వచ్చింది, ఇట్లా నిండిపోయింది. ఇప్పుడు కోషిష్ చేస్తారు వాళ్ళు తీయని బండి ఇట్లా తీయనికి ఇంత ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకా
కొన్ని జంతువులు కుక్కలతో పాటు కొన్ని జంతువులు పోయాయని చెప్పేసి ఎమర్జెన్సీ
ఆ వర్షాల్లో కొట్టుకొని వెళ్ళిపోతుంది. మన జూపార్ నుంచి జూపార్ నుంచి జంతువులు ఇట్లా కొట్టుకొస్తాయి ఇక్కడికి. ఆ అవి ఏమంటే ముసలి అవి కొట్టుకొస్తాయి ఇక్కడ. చాలా వెళ్ళినాయి ఇట్లా అవి పట్టిరు ఇంత ముందుకు అన్ని కొట్టుకుంటూ వస్తాయి అవి.
ఓకే, అంటే ఇప్పటి వరకు ఉగ్ర రూపం దాల్చినటువంటి గతంలో మేము ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల నుంచి చూస్తాం మూసీ నది. ఎలా అనిపిస్తుంది సార్?
ఇప్పుడు చూసిన ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, కానీ ఇక జంతువులు అన్ని కొట్టుకోతున్నాయి. దాంట్లో కుక్కలు చనిపోతున్నాయి. ఇప్పుడు శివరాత్రిలో మొత్తం ఉన్నాయి చున్ని జంతువులు కొట్టుకోపోయినాయి, దానివల్ల ప్రాబ్లమ్. ఇప్పుడు పన్నెండు మహారాజులు ఇట్లా ఉన్న వాళ్ళు దాంట్లో తట్టుకొని ఉన్నారు. దాంట్లో దాని గురించి ఇబ్బంది ఉన్నారు కొంచెం.
రైట్, ఇది పరిస్థితి. లోపల ఉన్నటువంటి ప్రధాన పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను రక్షించేందుకు ఇక్కడ ఉన్నటువంటి టీమ్ తో పాటు ఎమర్జెన్సీ టీం కూడా తాళ్ల సాయంతో లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నా సరే అక్కడ నుండి వరద నీరు ఎక్కువగా ఉండడం వాళ్ళని తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు కొంచెం ఫలించి ఫలించినట్టుగా కనబడతా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి హైడ్రా సిబ్బందితో పాటు ఎమర్జెన్సీ టీం అంతా కూడా వాళ్ళను కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఏదైతే రేకుల సాయంతో లేదంటే తాళ సాయంతో తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తామంటూ వాళ్ళకి హామీ ఇస్తున్నారు. వాళ్ళతో ఫోన్ల కాంటాక్ట్ ద్వారా ఉంటున్నాం, ఎటువంటి సిగ్నల్ లేకుండా కూడా వాళ్ళు సురక్షితంగా ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. కానీ విశ్వాసం నెలకొన్నటువంటి ఇక్కడ చాదర్ఘాట్ సమీపంలో ఉన్నటువంటి పురాణా పూల్ ఓల్డ్ టెంపుల్ ఏదైతే ఉందో రోజు పూజలకు వస్తుంటాం, కానీ ఆ పూజలు ఈ రోజు జరగలేదు, మాకెంతో బాధగా ఉందంటూ కూడా చెప్తున్నారు. మరి కొంతమంది శివాలయంలో ఉన్నటువంటి భక్తులంతా కూడా ఆ శివాలయాన్ని ఏదైతే ఓల్డ్ టెంపుల్ ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించడానికి వచ్చినటువంటి వాళ్ళు ఈ వార్త విన్న తర్వాత కొంచెం ఆశ్చర్యానికి గురైనటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.